ఎమ్మిగనూరు మండలం Gudikal గ్రామంలో తీవ్ర విషాదం. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండల పరిధిలోని Gudikal గ్రామంలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఇటీవల కురిసిన భారీ వర్షాలకు పాత గోడ నాని అర్ధరాత్రి పక్కనే ఉన్న షెడ్డుపై కుప్పకూలింది. కూలిన గోడ ఆనుకొని వేసుకున్న షెడ్డులో నివసిస్తున్న తండ్రి కొడుకులు మృతి చెందారు. తండ్రి నాగరాజు అలియాస్ శేఖర్ నలభై ఐదేండ్లు అక్కడికక్కడే మృతి చెందగా, కుమారుడు లక్ష్మీ నరసింహ పద్నాలుగు ఏళ్లు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందారు. ఈ ఘటనలో నాగరాజు తల్లి లక్ష్మీదేవి, తమ్ముడు రాజు తీవ్రంగా గాయపడి ఎమ్మిగనూరు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. మా ఛానల్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. తాజా అప్డేట్స్ కొరకు సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి GGLNEWS.
మా నాన్న కూడా ఉన్న సార్. ఒక మూడేళ్ళ కిందట నాన్న చనిపోయా. ఇప్పుడు వర్షాలతో సైడ్ గోడ అంతా పాతదైపోయి కొట్ట మీద పడి, గోడ గోడ కొట్ట మీద పడి స్పాట్లోనే మా అన్న మా అన్న కొడుకు చనిపోయారు.